అందరు కూర్చోరు వచ్చిన వాళ్ళు.
అరెస్ట్ చేస్తే చేయండి, తీసుకుపోయి పోలీస్ స్టేషన్. లే క్వశ్చనే లేదు, ఆయనతోటే మాట్లాడతాం.
అట్లా ఎట్లుంటది అన్న?
ఆయన మాట్లాడడానికే వస్తుంది, ఆయన మాట్లాడటానికే వస్తుంది. పిలవండి.
అందరు పోతే ఇద్దరు ముగ్గురు ఉంటే
అందరు ఈయనే కూర్చుంటారు. పిలిపియండి, కమిషనర్ పిలిపియండి. మీరు ఎంతసేపు మమ్మల్ని దౌర్జన్యం చేయాలంటే చూడకండి. ఇక నేను ముందే చెప్తున్నాను. సిఐ గారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఈడ కూర్చుంటే మీడియాలో నిలబడుతున్నారు. ఈ అవమానం మిమ్మల్ని చూపిస్తాను నేను. అది కూడా ఆ కొడుకులకి ఏం పని అని ఎవరు లేరు, పదండి సార్. మళ్ళా కమిషన్ పిలిపియండి, కమిషన్ పిలిపియండి.
సార్, కమిషనర్తో మాట్లాడకుండా పోతే రేపటి నుంచి ఇదే పని చేస్తారు. మేము వచ్చిందే కమిషనర్తో మాట్లాడుతుంది.
కమిషనర్ ఛాంబర్ వద్దన్నారు, బయటకు వచ్చిన ఈడ నొప్పి మీకు. అదే ఆడొద్దన్నారు, ఈడ చూడలేక కూర్చుంటా కూర్చొని కొద్దిగా ఆగండి నాకు.
అన్న, అయిపోయింది, ఒక్క నిమిషం ప్లీజ్.
సార్ పోడే సార్, మేము
ఏమా కాంగ్రెస్ నా కొడుకులు వస్తే ఎవరు నువ్వు ఉన్నాడని నేను చెప్తాను. ఇదే చెప్తున్నా నేను సిఐ గారు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఈడ కూర్చుంటే మీడియాలో నిలబడుతున్నారు. ఈ అవమానం మిమ్మల్ని చూపిస్తాను నేను. అది కూడా ఆ కొడుకులకి ఏం పని అని ఎవరు లేరు, పదండి సార్. మళ్ళా కమిషన్ పిలిపియండి, కమిషన్ పిలిపియండి.
ఇప్పుడు సార్, కమిషనర్తో మాట్లాడకుండా పోతే రేపటి నుంచి ఇదే పని చేస్తారు. మేము వచ్చిందే కమిషనర్తో మాట్లాడుతుంది.
కమిషనర్ ఛాంబర్ వద్దన్నారు కదా, బయటకు వచ్చినాక ఈడ నొప్పి ఏంది మీకు? అదే ఆడొద్దన్నారు, ఈడ చూడలేక కూర్చో.